విడిచిపెట్టాలి. ఒక మాటలో చెప్పాలంటే దేవుడు సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చాడు, మనం ఈ లోకాన్ని పాపాన్ని విడిచిపెట్టాలి. అదే క్రిస్మస్. అది పరలోకమందున్న దేవుణ్ణి మహిమపరిచే క్రిస్మస్. అది నువ్వేం చేయబోయినా పర్లేదు, ఇంకా నువ్వు నువ్వు దేవుని కొరకు, దేవుడు నా కొరకు ఎందుకు సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చాడంటే ఆయన కొరకు నేను ఈ లోకాన్ని పాపాన్ని విడిచిపెట్టడం కొరకు నా దేవుడు నా కొరకు దిగి వచ్చి తన ప్రాణాన్ని పెట్టాడు అని ఎప్పుడైతే ఈ సత్యాన్ని వెరుగుతావో అప్పుడే అప్పుడే మనము గుర్తుపెట్టుకోండి, నిజమైన క్రిస్మస్ను మన అంతరంగంలో అనుభవించగలుగుతాం. ఇంకా మనం చూసినట్లయితే నెంబర్ ఫైవ్ మనం చూసినట్లయితే ఇలా ఎవరు క్రిస్మస్ చేస్తారో, ఈ విధంగా ఎవరు పాలు పొందుతారు అంటే, ఈ విధంగా ఎవరు దేవుని యొద్దకు వస్తారో అప్పుడు యేసయ్య నామముకు మహిమ కలుగుతుందండి. అదే నిజమైన క్రిస్మస్. ఎలా మనం మార్పు నొందుల జీవితంలో సంతోషించి ఆనందించి దేవుని కనపరుస్తూ ఉంటుంటే అదే నిజమైన క్రిస్మస్ అనుకున్నాం. మార్పు లేకుండా నువ్వు ఎంత సంతోషించి, ఎంత ఆనందించి, ఎన్ని రకాలుగా నువ్వు పాల్గొనుకో, ఎన్ని రకాలుగా నువ్వు దేవుని యొక్క అంటే ఆరాధనను పాల్గొన్నా నీకు ఉపయోగం ఉండదు, ఎదుటి వారికి ఉపయోగం ఉండదు. గుర్తుపెట్టుకోండి, ఆయన మన కొరకు సమస్తమును సమస్తమును ఆయన ఆయన మన కొరకు పుట్టాడు, ఆయన కొరకు మన కొరకు దిగివచ్చాడు. ఎందుకంటే మనం ఆయన కొరకు జన్మిస్తామని, ఆయన కొరకు నూతనపరచబడతామని ఆయన సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చాడు. ఎందుకంటే మనం ఈ లోకాన్ని పాపాన్ని విడిచిపెట్టి ఆయన దగ్గరికి వస్తామని. ఈ ఈ మీరు ఇవి ఈ మీరు పట్టుకోవాలి. ఇలా ఎప్పుడైతే మనము ఈ విషయాల్లో మనం మార్పు నుండి చేస్తామో అదే నిజమైన క్రిస్మస్, అదే స్వ అదే స్వచ్ఛమైన ఆరాధన. చివరిగా ఇలా ఎవరైతే క్రిస్మస్ చేస్తారో, దీంట్లో పాల్గొంటారో, ఇటువంటి మార్పు నొందిన జీవితంతో ఎవరైతే దేవుని కనపరుస్తారో, స్తుతిస్తారో, సర్వోన్నతమ సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన వారికి సమాధానం. ఇప్పుడు ఎవరు ఎవరు ఆయనకి ఇష్టులు? ఈ రీతిగా ఎవరైతే క్రిస్మస్లో పాల్గొంటారో వారు ఆయనకి ఇష్టులు, వారి ద్వారా దేవుని నామము ఘనపరచబడుతుంది. అప్పుడు క్రిస్మస్ యొక్క ప్రభావము అన్యజనుల మీదకి వెళ్తుంది, మార్పు లేని వారి మీదకి వెళ్తుంది. అంతే తప్ప క్రీస్తు ఎప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కింద పుట్టాడు, కానీ ఇప్పుడు ఎందుకు మనం జ్ఞా జ్ఞాపకం చేసుకుంటున్నాం? ఈరోజు పుట్టాడు డిసెంబర్ మాసంలో, జనవరి ఇరవై డిసెంబర్ ఇరవై ఐదు తారీఖున పుట్టాడని కాదు. జ్ఞాపకం ఏ విషయాల్లో జ్ఞాపకం? ఎందుకు నా కొరకు దేవుడు దిగి వచ్చాడు? ఏ మార్పు నాలో చూడాలనుకుంటున్నాడు? ఎలా నేను ఆనందించాలనుకుంటున్నాడు? ఏ ఆనందాన్ని సంతోషాన్ని ఇవ్వడానికి దేవుడు నా కొరకు దిగి వచ్చాడు?
పై పైన ఆనందించడానిక, మార్పు లేని జీవితంతో ఆనందించడానిక, లోకాన్ని పాపాన్ని విడిచిపెట్టుకోకుండా దేవునిలో ఆనందించడానిక, నిత్యత్వాన్ని ఇవ్వడానికి, మనం వెలిగించడానికి, మన జీవితాన్ని నిలబెట్టడానికి వచ్చిన ఆ దేవుడు యొక్క కోరికని తీర్చుకోకుండా మన కోరికలను, మన సంతోషాలను, మన ఆనందాలను క్రిస్మస్ మీద మనం రుద్దితే దాని ద్వారా దేవునికి మహిమ కాదు కదా, మనకు నష్టం. అందుకే ఈ చిన్న చక్కటి సందేశాన్ని మీకు ఇవ్వాలని నేను ప్రేరేపించబడ్డాను. చేద్దాం, మార్పు నుండి దేవుళ్ళు ఆనందిద్దాం, సంతోషిద్దాం, ఆరాధ ఆరాధిద్దాం. దాని ద్వారా మనము వెలిగించబడతాం, ఇతరులు వెలిగించబడతారు. మన కొరకు దిగి వచ్చిన దేవుని కొరకు అన్ని విడిచిపెట్టి, మన కొరకు దిగి వచ్చిన దేవుని కొరకు అన్ని విడిచిపెట్టిన దేవుని కొరకు మన లోకాన్ని, పాపాన్ని, సమస్తాన్ని విడిచిపెట్టి ప్రత్యేకంగా బ్రతుకుదాం. మన కొరకు ఆయన జన్మించాడు, మనం కూడా ఆయన కొరకు జన్మిద్దాం. మార్పు లేకుండా చేయొద్దు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.